హాయ్ అందరికీ. మనం ఈరోజు గోవాలోనే వాగాటోర్ బీచ్ దగ్గర ఉన్నాము. యాక్చువల్గా గోవాలో బీచెస్ ఫేమస్సే, కానీ మనం గోవాకి రావడం అని అంటే ఏదో రెండు రకాలుగా ఎక్స్పెక్ట్ చేసుకొని వస్తుంటాము. కానీ అదంతా కూడా రాంగ్.
Say hi.
మనము గోవాని ఆ రెండు విషయాలలోనూ కాకోకుండా బీచ్లు చూడాలి అనే ఉద్దేశంతో కానీ వస్తే నిజంగానే ఇక్కడ మంచి బీచ్లు అనేది మనము ఎంజాయ్ చేయొచ్చు.
Hi. Yes.
మనము చాలామంది కాలంగుట్టు, బాగా బీచ్ ఇక్కడికే వెళ్తుంటాము. అయితే ఇక్కడ వాగాటోర్ బీచ్ ఉంటుంది. ఈ బీచ్ అనేది చూడడానికి చాలా బాగా ఉంటుంది. ప్రశాంతమైన సముద్రం ఉంటుంది. దాంతోపాటు కొన్ని కట్టడాలు, దీని పక్కనే ఫోర్ట్ కూడా ఉంటుంది, అగోడా ఫోర్టు. ఈ ఫోర్ట్ కూడాను మనం విజిట్ చేయొచ్చు ఈ వాగాటోర్ బీచ్కి వస్తే.
ఇట్రా ఇట్రా.
ఈ బీచ్లోనే మనకి వాటర్ రైడ్స్ కూడా ఉంటాయి. ఈ వాటర్ రైడ్స్ని కూడాను మనం ఇక్కడే ఎంజాయ్ చేయొచ్చు. అయితే మనం గోవాకి వెళ్తున్నాము అని అంటే కేవలం బీచెస్ దృష్టిలో పెట్టుకొని మాత్రమే గోవా టూర్కి రండి. చాలా బాగా ఎంజాయ్ చేయగలరు. గోవా బీచ్లతో పాటు పబ్బులు కూడా ఉంటాయి. అయితే ఈ పబ్బుల్లో చాలా మటుకు మనము మోసపోకుండా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకు అనంటే అన్లిమిటెడ్ ఫుడ్, అన్లిమిటెడ్ డ్రింక్ అని చెప్పేసి అంటారు. అన్లిమిటెడ్ డ్రింక్ వరకు అయితే ఓకే, కానీ అన్లిమిటెడ్ ఫుడ్ వరకు వచ్చేపాటికి దీన్ని లాస్ట్ పెడతారు. ఈ ఇంతకుముందు ఏదైతే మనం స్టఫ్ అయితే తీసుకుంటామో దీనికంతా కూడాను ఆల్మోస్ట్ త్రిబుల్ ఛార్జ్ అనేది పే చేయడం జరుగుతుంది. అక్కడ చాలా మటుకు ఈ చీర్ గర్ల్స్ ఉంటారు. వాళ్ళకి కూడాను తాపించాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు ఒక్క పిక్ తీసుకున్న మినిమం 2,000 to 5,000 వరకు ఛార్జ్ చేస్తారు. కాబట్టి వారితో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా లేకపోతే మోసపోవడం మాత్రం పక్కా. మీరు ఎప్పుడు గోవా వెళ్ళినా బీచ్లు చూడడం మాత్రం అస్సలు మిస్ కావకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.